Only believe, only believe, all things are possible.
మరి పరిశుద్ధాత్మ అంటే ఏదో మరి డోలు కొడితే వచ్చేది కాదు, లేదా సంగీతం ప్లే చేస్తే వచ్చేది కాదు. కానీ పరిశుద్ధాత్మ అనేది ఒక ముద్ర. అది మరి క్రీస్తులో మనల్ని ముద్రించుట ఉన్నది. క్రీస్తుతో మనల్ని ఒక క్రీస్తు పోలికలో మనల్ని మార్చుట ఉన్నది. హల్లెలూయా. మరి క్రీస్తుతో మనల్ని ఒక నిబంధన చేసేదిగా ఉన్నది. పరిశుద్ధాత్మ అంటే మరి ఏదో కాదు, కానీ నిన్ను ఒక క్రీస్తు వల్లే మార్చేదై ఉన్నది. నిన్ను పూర్తిగా మరి క్రీస్తు అయితే ఏ విధంగా ప్రతిదానికి లోబడి ఉన్నాడో ఆ విధంగా నిన్ను ప్రతి ప్రతి మాటకు కూడా లోబడేదానిగా, లోబడేవాడిగా మార్చేదై ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. మరి అలాగనే మరి 28వ పేరా నుంచి కొంచెం చదువుకుందాం. ఇదే మరి వర్తమానం నుంచి 28వ పేరా. ఇప్పుడు గమనించండి, మరి ప్రవక్త గారు సెలవిస్తున్నారు ఇక్కడ. ఇప్పుడు గమనించండి, కానీ ఇక్కడ పరిశుద్ధాత్మ ఒక సూచన. నా ఉద్దేశము పరిశుద్ధాత్మ ఒక ముద్ర. దేవుడు తాను ఏర్పరచుకున్న పిల్లలకు ఇచ్చిన సూచనది. హల్లెలూయా. మరి పరిశుద్ధాత్మ అంటే ఒక ముద్ర అయి ఉన్నది. దేవుడు తాను ఏర్పరచుకున్న పిల్లలకి ఇచ్చే ఒక సూచన అయి ఉన్నది. హల్లెలూయా. మరి పరిశుద్ధాత్మను నిరాకరించుటంటే అది జనుల నుంచి కొట్టివేయబడుట అయి ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. మరి నిశ్చయంగా పరిశుద్ధాత్మని ఎవరు నిరాకరించినా కానీ అది జనుల నుంచి కొట్టివేయట కారణమై ఉన్నది. మరి దానిని పొందుట అనగా లోకముతోనూ లోకములో ఉన్న సమస్తమగు వాటితోనూ తెగతెంపులు చేసుకున్నటయే. హల్లెలూయా. మరి పరిశుద్ధాత్మ అనగా దేవుని ముద్ర పొందిన ఉత్పత్తిగా తయారగుదువు. హల్లెలూయా, హల్లెలూయా. మరి పరిశుద్ధాత్మని ఎవరైనా నిరాకరించినట్లయితే మరి నిశ్చయంగా వారు దేవుని జనుల నుంచి కొట్టివేయబడిన వారవుతారని మరి వర్తమానం సెలవిస్తుంది. హల్లెలూయా. మరి అలాగనే ఈ పరిశుద్ధాత్మ పొందుకున్న వ్యక్తులు ఎలాగుంటారంటే మరి లోకముతోనూ లోకములో ఉన్న సమస్తమగు వాటితోనూ తెగదెంపులు చేసుకుని ఉంటారు. హల్లెలూయా. మరి ఈ రోజులో మనం చూస్తున్నాం, మరి పరిశుద్ధాత్మను పొందుకున్న వ్యక్తులు అంటారు, కానీ మరి వారు నోరు తెరిస్తే అన్ని పాప మాటలు మాట్లాడతారు. మరి వారు ఎంత మాత్రం వారి యొక్క ప్రవర్తన మారదు, వారి యొక్క చూపులే మాత్రం మారవు, వారి యొక్క మాట్లాడే విధానం మారదు, ఏది మారదు. మరి మేము చెప్పుకుంటారు పేరుకి మేము క్రైస్తవులము, మేము అది పొందుకున్నాం ఇది పొందుకుంటానే, కానీ వారి యొక్క ప్రవర్తనలో ఏమాత్రం కూడా మార్పు ఉండదు. మరి అలాగనే పరిశుద్ధాత్మ పొందుకున్న వ్యక్తి దేవుని యొక్క ప్రతి మాటను నమ్ముతాడు, దేవుని యొక్క మరి ప్రతి మాటకు లోబడతాడు. మరి ఈ రోజులో మనం చూస్తున్నాం, మన యొక్క సంఘాలలో కూడా చాలామంది ఉన్నారు. మరి మేము పరిశుద్ధాత్మను పొందుకున్నాం అని చెప్పుకుంటున్నారు, కానీ మరి నిశ్చయంగా ఆ యొక్క పొందుకున్నాం అనే వాగ్దానానికి సంబంధించి వారు తగినట్లుగా నడుచుకోలేకపోతున్నారు. మరి మన ప్రవక్త గారు సెలవిచ్చున్నారు, మరి నీ జీవితం సువార్తకు తగినట్లుగా ఉన్నదనే వర్తమానం మన ప్రవక్త గారు సెలవిచ్చున్నారు. మనం చెప్పుకుంటున్నాం కానీ మరి నిశ్చయంగా దానికి తగినట్లు మనం జీవించలేకపోవచ్చు ఉన్నాము. మరి పరిశుద్ధాత్మ ఉన్న వ్యక్తి అయితే తన జీవితం మార్చుకుంటాడు, తన ప్రవర్తన మార్చుకుంటారు, తన నడక మార్చుకుంటారు, తన నడత మార్చుకుంటారు. మరి ప్రతి విషయంలో కూడా దేవుని మాటకే లోబడతారు. మరి మనం పరిశుద్ధాత్మను పొందుకున్నాం అని చెప్పేసి మరి మనం నడక మార్చుకోవట్లేదు, మన జీవితాన్ని సరి చేసుకోవట్లేదు, మన యొక్క ప్రవర్తన సరి చేసుకోవట్లేదు, మన యొక్క చూపులు మార్చుకోవట్లేదు, మన యొక్క మాట్లాడే మాటను మార్చుకోవట్లేదు. మరి ప్రతి విషయంలోనూ దేవుడు సెలవిస్తున్నాడు కదా. మరి పరిశుద్ధాత్మ పొందుకున్న వ్యక్తి ఏ వ్యక్తి కూడా ఈ లోకంతో అతనికి ఏ సంబంధం ఉండదు. ఈ లోకంతో తనకి పూర్తిగా అంటే ఈ లోకం నుంచి వేరు చేయబడతాడు, ఒక ప్రత్యేకించిన జనాంగంగా ఉంటాడని మరి లేఖనం సెలవిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. మరి అలాగనే ఈ కింద 29వ భాగం చూద్దాం. ఇదే పరిశుద్ధాత్మ అనగా ఏమిటనేది మరి ప్రవక్త గారు సెలవిస్తున్నారు. ఇక్కడ ఒక రైల్వే శాఖలో నేను పనిచేసేవాడిని, హ్యారీ వాటర్బరీ అని పేరు. మరియు మేము కారు ఎక్కించేవారము. నా సోదరు డాక్ ఆ వెనక నిలబడి ఉండేవాడు, కారు ఎక్కించుటకు సహాయం చేసేవాడు. ఒక కారును ఎక్కించిన తర్వాత ఇన్స్పెక్టర్ వచ్చి దానిని తనిఖీ చేసేవాడు. అది సరిగ్గా ఉన్నదో లేదో, పడిపోయి బ్రద్దలగునో లేదా మరే విధమగు ప్రమాదమునకు గురియగును అని పరీక్షించేవారు. కారు సంపూర్తిగా అమరినప్పుడే ముద్ర వేసేవాడు. అది కుదుపుల్లో కూడా చక్కగా శుభ్రంగా ఉండునని తలంచినప్పుడే ముద్ర వేయును. ఆ ప్రయాణంలో ఎంత అటు ఇటు కదిలినా లోపటి వస్తువు పాడవదని నిశ్చయంగా గ్రహించును. హల్లెలూయా. మరి ఇక్కడ ప్రవక్త గారు మరి కొన్నాళ్ళు కారు షెడ్లో పనిచేసే, కారు అంటే రైల్వే శాఖలో పనిచేశారని చెప్తున్నాడు. అలాగనే రైల్వే శాఖలో ఏంటంటే మరి కార్లు ఎక్కించే పని ఉంటుందని మరి ప్రవక్త గారు ఇక్కడ సెలవిస్తున్నారు. వాళ్ళు రైళ్ళు మరి ఆ యొక్క ట్రాకుల మీద ఆ కార్లు ఎక్కించేటప్పుడు మరి కార్లు తయారు చేసే కంపెనీ కార్లు తయారు చేసినప్పుడు ఒక ఇన్స్పెక్టర్ వచ్చి ఆ కార్ను తనిఖీ చేసేవాడు. అది సరిగ్గా ఉన్నదా లేదా, మరి పడిపోయినప్పుడు దానికి ఏదైనా డ్యామేజ్ జరిగినప్పుడు మరి తట్టుకొని నిలబడుతుందా లేదా అని చెప్పేసి ఒక ఇన్స్పెక్టర్ వచ్చి దాన్ని పరీక్షించి మరి అన్నీ పూర్తిగా ఉన్నప్పుడే ఇది ఓకే అని చెప్పేసి దానికి ఒక సర్టిఫికేట్ ఇస్తారనమాట. మరి అలాగనే మన జీవితంలో కూడా చూసుకున్నట్లే మరి ప్రతి విషయాన్ని మరి దేవుడు పరీక్షిస్తాడు. మరి దేవుడు సమస్తాన్ని చూచుతున్న దేవుడు కదా. మరి ఏ విషయంలోనూ మనం వదులుగా ఉండటం దేవునికి ఇష్టం లేదు. మరి మనం వధువు వర్తమానం అని సెలవిచ్చుకుంటున్నాం కదా, మరి మన జీవితం దానికి తగినట్టుగా ఉన్నదా లేదా అని ఇది మనకు మనం పరీక్షించుకోవాలి. అలాగనే మరి 29వ పేరా చదువుకున్నట్లయితే, మనము అంతగా ముద్రించబడకపోవుటకు కారణము అదే. మనము కొన్ని విషయంలో మరీ వదులుగా ఉన్నాము. ఇన్స్పెక్టర్ వచ్చి నీ జీవితమును పరీక్షించినప్పుడు కొన్ని విషయములలో నీవెంతో వదులుగా కనబడుచున్నావు. నీ ప్రార్థనా జీవితం కొద్దిగా వదులుగా ఉన్నది, ఆ కోపము కొద్దిగా వదులుగా ఉన్నది, ఆ నాలుక కొద్దిగా వదులుగా ఉన్నది, ఇతరులను గురించి మాట్లాడుట పోలేదు. అతడెన్నడూ ఆ కారుపై ముద్ర వేయడు. హల్లెలూయా. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే మరి ప్రవక్త గారు సెలవిస్తున్నాడు, మన జీవితంలో కూడా ఆ యొక్క వదరబోతు మాటలనేవి ఇంకా మన నుంచి పోలేదు, మరి ఇతరుల గురించి చాడీలు చెప్పే జీవితం మారలేదు, నీ ప్రార్థనా జీవితం ఇంకా వదులుగానే ఉన్నది, నీలో ఆ కోపం పోలేదు, మరి ఆ నాలుక చెడ్డ మాటలు మాట్లాడే నాలుక అది ఇంకా మారలేదు అని మరి ప్రవక్త గారు సెలవిస్తున్నారు. మరి అలా ఉన్న వ్యక్తి మీద ఆ యొక్క పరిశుద్ధాత్మ ముద్ర అనేది దేవుడు ఎప్పటికేయడని ఇక్కడ ప్రవక్త గారు మనకి సెలవిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ కారు పైన ఆయన ముద్ర వేయడు, కానీ ప్రతిదీ దాని దాని స్థానంలో ఉన్నప్పుడు అప్పుడు ముద్ర వేయును. హల్లెలూయా. మరి అలాగనే మనం కూడా మన స్థానం ఏంటో మనం గుర్తించినప్పుడు, మరి మన యొక్క విధులేంటో మనం గుర్తించినప్పుడు, మరి ఆయనలో మన యొక్క స్థానం ఏంటో మనం గుర్తించినప్పుడు తప్పకుండా మనకు ఆయన పరిశుద్ధాత్మ అనే గుర్తును వేస్తాడని ఇక్కడ సెలవిస్తున్నాడు. హల్లెలూయా. మరి ఆ ముద్రను కానీ ప్రతిదీ దాని దాని స్థానములో ఉన్నప్పుడు అప్పుడు ముద్ర వేయును. ఆ ముద్రను ఎవరు ధైర్యంగా విప్పలేరు. అది దాని గమ్యస్థానమున చేరిన తర్వాతనే ముద్ర విప్పుదురు. అదే జరుగును. నా అభిషిక్తుని అంటుకొనవద్దు, నా ప్రవక్తలకు ఏ హానియు చేయవద్దు, ముద్రించబడిన ఈ మిక్కిలి అల్పులకు హాని చేయవని మెడకు తిరుగుటరాయి కట్టబడి సముద్రగాళంలో పడివేయడం మేలు. దాని యొక్క భావమేమిటో మీరు గ్రహించారా? హల్లెలూయా. మరి అలాగనే ముద్ర వేయబడిన ఏ వ్యక్తి కూడా మరి ఇక వీళ్ళు ఒకసారి ముద్రించబడిన తర్వాత తిరిగి ఈ లోకంలో ఎంత మాత్రం కూడా మరి వారు కలవరు. వారి లోకంతో ప్రత్యేకించబడిన వ్యక్తులుగా ఉంటారని మన ప్రవక్త గారు సెలవిస్తున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. మరి నిత్యంగా మరి పరిశుద్ధాత్మ కలిగిన వ్యక్తులు ఏ విధంగా ఉంటారంటే, మరి ఆయన రాకడను సూచించి ఎర్రడు ప్రకాశించు దీపం అనే పేరాలో 59, 58, 59 పేరా త్వర త్వరగా చూసుకుందాము. ఆయన రాకడను సూచించు ప్రకాశించు ఎర్రని దీపం అనే వర్తమానం నుంచి 58, 59 పేరా నేను చదువుతాను, దయచేసి వినండి. మరి ఈ యొక్క వర్తమానం ప్రవక్త గారు 1963 సెలవిచ్చున్నారు సాయంత్రం పూట.
58, 59 పేర. మరి ప్రవక్త గారు దక్షిణాఫ్రికాలోని డర్బన్ అనే ప్రాంతంలో అక్కడ 2 లక్షల మంది నాగరికత తెలియని వారు స్వదేశీయులు ఒక కూటమిలో పాల్గొనరి. దేవుడు అక్కడ ఒక గొప్ప అద్భుతమును చేసెను. మరియు నేను 30,000 దుప్పటి కప్పుకొనున్న ఆదిమ వాసులను చూశాను. స్త్రీలు దుస్తులు ఏమీ ధరించుకొనక 4 అంగుళములు కలిగిన గుడ్డపేలికతో చుట్టిన పూసలను వారి శరీరములపై వేలాడదీసుకుని ఉండిరి. మరియు పురుషులు వారిపై దుస్తులు లేక ఒక 4 అంగుళముల గుడ్డపేలికతో నుండిరి. దిగంబరులుగా వారు పడుకొని ఉండుటకు ఒక దుప్పటి మేక చర్మమును నిర్ణీతమైన వయసు వచ్చినప్పుడు అవి వారికి ఇవ్వబడును. మరియు వారు దానితోనే జీవిస్తారు, దానిపైనే నిద్రపోతారు. మరణించిన దానితోనే చుట్టబడి మరియు దానితోనే పాతిపెట్టబడెదరు. వారక్కడ మరుగులలో పాతిపెట్టబడుచుండిరి. 59వ పేర. మరియు వారు ఎంతటి అమాయకులు, ఏమీ తెలియని వారనగా, వారు నాకు 20 అడుగుల దూరంలో ఒక బిడ్డను ప్రసవించెను. ఆమె ఏ వైద్యశాలకు వెళ్ళలేదు. వారు ఒక స్త్రీ ఆమెకు ఒక నిమిషం సహాయం చేస్తుంది మరియు అంతయును 5 నిమిషములు జరిగిపోయెను. బిడ్డ పుట్టిన వెంటనే ఆమె బిడ్డను తనపై రొమ్ములకు హత్తుకొని ఆ బిడ్డకు పాలియ తొడిగెను. ఎంతో వ్యాధిగ్రస్తుడై మరియు మతిస్థిమితం లేని ఒక బాలుడు దిగ్గున లేచి మామూలు వ్యక్తి వలె మంచి బుద్ధితో స్వస్థత నొందిన వాడై దేవునికి స్తోత్రములను చెల్లించుటకు వారు చూచి అది సర్వోన్నతుడైన దేవుని యొక్క శక్తి అని గ్రహించి 30,000 మంది దుప్పట్లను కప్పుకొని ఉన్న గ్రామ నివాసులు యేసుక్రీస్తును వారి యొక్క స్వకీయ రక్షకునిగా అంగీకరించి మరి ఏమి సంభవించెను మీరు గుర్తించుకొనండి. అది పెంతెకొస్తు కంటేను 10 రెట్లు పెద్దది, 30,000 మంది. మరి ఎవరునో మరియు నా యొక్క సొంత కళ్ళతో నేను ఆ స్త్రీలను గమనించితిని. వారు నేలపై పడి మరి వారి యొక్క విగ్రహములను బ్రద్దలుగొట్టి వారి యొక్క జీవితములను యేసుక్రీస్తుకు సమర్పించిరి. వారికి తెలియదు, వారిలో అనేకులు ఆయన యొక్క పేరును కూడా విని ఉండలేదు. అయితే వారు వారి మోకాళ్లపై మోకాళ్ళు లూనినప్పుడు వారు వారి విగ్రహములను విరగగొట్టిరి. వారట్ల విగ్రహములను విరగగొట్టుటయు మరి వారి యొక్క యథార్థ హృదయంతో దానిని చేయుచున్నారా అని నేను వారిని అడిగి తిని. మరియు వారు వారి మోకాళ్లపై పడినప్పుడు వారి జీవితములను క్రీస్తుకు సమర్పించినప్పుడు నేను వారి కొరకు ప్రార్థించి తిని. మరి వారు మోకాళ్ళు ఉండి పైకి లేచిరి. మరియు ఆ యొక్క స్త్రీలు వారి నగ్నముగా ఉన్నారనుట ఎరుగక వారి చేతులను వేలాడదీసుకుని ఉండిరి. మరియు క్రీస్తు యొక్క జీవము వారిని తాకిన వెంటనే ఆ స్త్రీలు పురుషులకు మునుపు వారి చేతులతో వారి రొమ్ములను కప్పుకొని బయటకు వెళ్ళుటను నేను చూచాను.
దుప్పట్లను కప్పుకొని ఉన్న ఆ ఆది నివాసులను యేసుక్రీస్తు సృజించినప్పుడు, ఆ నాగరికత తెలియని ఆ స్త్రీలను ఆ విధముగా మార్చినప్పుడు, వందల కొలది సంవత్సరములుగా సువార్తను మీకు ఒక దేశమును ఏ విధముగా మార్చవలేను. అక్కడే మనం ఉన్నాము. హల్లెలూయా. మరి ఇక్కడ ప్రవక్త గారు ఏం చదివిస్తున్నారంటే, దక్షిణాఫ్రికా యొక్క అడవుల్లోకి వెళ్ళినప్పుడు నాగరికత తెలియని 30,000 మంది ప్రజలు ఒక్కసారి యేసుక్రీస్తు అదే పరిశుద్ధాత్మ తాకినప్పుడు వారి మరి యేసుక్రీస్తు అనే నామాన్ని వారు ఎన్నడూ కూడా వినలేదని సెలవిస్తున్నారు. మరి అలాంటి స్త్రీలు పరిశుద్ధాత్మ తాకిన వెంటనే వారి యొక్క మరి వస్త్రాలు లేవని గ్రహించి వారి యొక్క మరి ఏదైతే వారి ఈ యొక్క ఎదభాగానికి మరి ఏదైతే వారికి తెలుసున్నారు అంటే ఆనాడు మరి ఏ విధంగా ఆ యొక్క హవ్వ మరి యొక్క ఫలము తిన్న వెంటనే వారి దిగంబరులను గ్రహించారో, మరి ఆ విధంగానే పరిశుద్ధాత్మ తాకంగానే ఈ స్త్రీలు కూడా మరి తమ దిగంబరులమని గ్రహించి ఆ పురుషులకు వేరుగా వచ్చి వారి యొక్క ఈ యొక్క భాగాలపై తమ చేతులు ఉంచుకున్నారని మరి సెలవిస్తున్నాడు. మరి పరిశుద్ధాత్మ తాకినప్పుడు ఆ నాగరికత తెలియని ప్రజల్ని దేవుడు అలాగుంచినట్లయితే మరి ఈరోజు మనకు ఎంతగానో ఆధునిక కాలంలో జీవిస్తున్న మనం మరి ఇంకెంత దేవునికి దగ్గరగా ఉండాలి, ఇంకెంత దేవుని దగ్గరకు హత్తుకొని జీవించాలి. మన యొక్క జీవితాలు ఇంకా దేవునికి మరి ఏదో ముద్ర వేయబడినట్లుగా కాకుండా దేవుని హత్తుకొని జీవించాలని ప్రవక్త గారు సెలవిస్తున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. మరి పరిశుద్ధాత్మ కలిగిన వ్యక్తులు ఎవరో కూడా మరి తమ జీవితాన్ని ప్రభువుకే సమర్పిస్తారు తప్ప మరి అలాగనే ఏ మరి నాగరికత తెలిసిన ప్రజలు కూడా మేము పరిశుద్ధులము, పరిశుద్ధాత్మ కలిగిన వ్యక్తులు అని చెప్పుకొని మరి స్త్రీకి ఇచ్చిన వస్త్రాలు వేరుగా ఉన్నాయి, పురుషులకి ఇచ్చిన వస్త్రాలు వేరుగా ఉన్నాయి. మరి అయినా గ్రహించే స్థితిలో ఈరోజు ఎవరూ లేరు. మరి పురుషులేమో స్త్రీల వస్త్రాలు ధరిస్తున్నారు, స్త్రీలేమో పురుషుల వస్త్రాలు ధరించుకుంటూ మరి మన యొక్క దేవుడికి వారు అసహ్యంగా జీవిస్తూ దేవుని యొక్క నామాన్ని ఎంతో అవమానపరుస్తున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. మరి అందరూ వెళ్ళేది మందిరానికే, మరి అందరూ పూజించేది యేసుక్రీస్తు ప్రభు వారినే, మరి అందరూ పరిశుద్ధులు మనం సెలవిచ్చుకుంటున్నారు. కానీ మరి పురుషుల వస్త్రాలు ఏంటి, స్త్రీల వస్త్రాలు ఏంటి అని గ్రహించలేని స్థితిలో ఈ యొక్క ఆధునిక ప్రపంచంలో జీవించే క్రైస్తవులు కనుగొనలేకపోతున్నారు. అక్కడ దేవుని యొక్క పరిశుద్ధాత్మను వారు ఇంకా పొందుకున్నామని చెప్పి ఉన్నారు, కానీ నిశ్చయంగా యొక్క వరమును వారు పొందుకోలేక ఉన్నారని మనకి తేటపరుస్తూ ఉన్నది. హల్లెలూయా. మరి మనకు కూడా ఈ యొక్క వర్తమానం అందకపోతే మరి మనకు కూడా స్త్రీ వస్త్రాలేవో పురుషుల వస్త్రాలేవో మనకు తెలియకపోయేదే. ఈ గడియకు మనకు ఒక వర్తమానం ఉన్నదని, ఒక వర్తమానికుడు ఉన్నాడని, మరి నిశ్చయంగా ఈ గడియకు ఇవ్వబడిన వర్తమానం ద్వారా, ఈ యొక్క వర్తమానికుడి ద్వారా మనకి ఆ స్త్రీ వస్త్రాలు ఏంటి, పురుష వస్త్రాలు ఏంటి అనేది మనం తేడా కనుగొంటున్నాం. ఈ లోకానికి మనకి ఒక తేడా ఉన్నదని, మరి మనం ఒక వేరు చేయబడిన ప్రజలమని, ఒక ప్రత్యేకించబడిన గుంపు అని మనం కలిగి ఈ లోకానికి మనం వేరుగా జీవిస్తున్నాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరి అలాగనే యోహాను సువార్త 4 అధ్యాయం 3 నుంచి 4 వచనాలు చదువుకుందాము. యేసు ప్రభువారు మరి సెలవిస్తున్నారు ఇక్కడ.
3-4. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యమును చూడలేదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను. అందుకు నికోదేము, ముసలివాడైన మనుషుడెలాగు జన్మింపగలడు? రెండో మారు తల్లి గర్భమునందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయనను అడగగా యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని అనెను. హల్లెలూయా. మరి నిత్యం ఇక్కడ చూస్తున్నట్లయితే మరి నికోదేము అంటున్నాడు యేసు ప్రభుతో, ప్రభువా, మరి ముసలివాడైన మనుషుడు ఎలాగూ మళ్ళీ తల్లి గర్భమును ప్రవేశించి జన్మింపగలడంటే మరి యేసు ప్రభు వారు సెలవిస్తున్నారు, ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించితేనే తప్ప తండ్రి రాజ్యంలో చేరలేడని మరి నిత్యంగా నీతో చెప్పుచున్నానని ఇక్కడ యేసు ప్రభు వారు సెలవిస్తున్నారు. హల్లెలూయా. మరి ప్రతి మనుషుడు కూడా నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మించాలి. మరి నీటి మూలముగా ఆత్మ మూలముగా ఎవరు జన్మించకుండా మరి పరిశుద్ధాత్మను పొందుకున్నామని ఒక భ్రమలో ఉంటే అది కేవలం ఒక భ్రమ తప్ప మీరు నిజంగా పరిశుద్ధాత్మ పొందుకున్నారంటే ఒక గుర్తు కాదని ఈ యొక్క ఉదయకాల సమయంలో లేఖనం ద్వారా మనకు తేటపరుస్తుందని మరి మనందరం తెలుసుకుందాము. హల్లెలూయా. మరి పరిశుద్ధాత్మ పొందుకున్న ఏ వ్యక్తి కూడా ఈ లోకానికంటే మరి ఈ యొక్క ప్రత్యేకించబడిన ఈ లోకాన్ని విడిచి తను వేరుగా తను ఎక్కడున్నా కానీ మరి ఒక ప్రత్యేకమైన గుంపు ద్వారా ఏ విధంగా కానీ ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా మనకు కనబడతాడని మరి పరిశుద్ధ లేఖనం మనకు తెలియపరుస్తూ ఉన్నది. మరి అలాగనే ఈ యొక్క 23వ పేర ఒకసారి చూసుకొని మరి ఈ యొక్క సమయాన్ని మరి సంఘ కాపరి తిరిగిచ్చుకుందాం. దయచేసి పరిశుద్ధాత్మను పొందుకొనుట ఎలాగానే వర్తమానం నుంచి మళ్ళీ 23వ పేర చదువుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరి 23వ పేర పరిశుద్ధాత్మ అనగా ఏమిటనే వర్తమానం నుంచి, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చినప్పుడు నీవు చాలా వేరుగా ఉందువు. ఈ లోకం యొక్క మనసు నిన్ను ద్వేషించును, వారు నీకు వ్యతిరేకులగుదురు, నీతో వారు సంబంధము కలిగి ఉండరు. నీవు మరి యొక్క లోకము నుండి జన్మించిన వ్యక్తి వగువు. నీవు ఒక పరదేశిగా ఉందువు. నీవు 10 రెట్లు పరదేశిగా ఉండెదవు. నీవు ఎక్కడో దూరాన గల ఆఫ్రికా అడవులలోనికి వెళ్ళినా వేరుగానే కనిపించెదవు. పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చినప్పుడు నీవు వేరుగా ఉండెదవు. అది ఒక సూచన, జనుల మధ్య అది ఒక గుర్తుగా నుండును. హల్లెలూయా.
మరి పరిశుద్ధాత్మ మన మీదకి వచ్చినప్పుడు మనం ఎలా ఉంటామంటే ఈ లోకానికి మనకి చాలా తేడా ఉంటుంది. నువ్వు చాలా వేరుగా ఉండు అని ప్రవక్త గారు సెలవిస్తున్నారు. ఈ లోకం యొక్క మనసు నిన్ను ద్వేషించును. మరి ఈ లోకంలో సినిమాలు చూద్దామని చెప్పేసి, షికార్లు చేద్దామని చెప్పేసి, మరి అది చేద్దామని చెప్పేసి, ఇది చేద్దామని చెప్పేసి ఈ లోక మనసు నిన్ను ద్వేషిస్తుంది. ఈ లోకానికి నీకు సంబంధం లేకుండా వారు నీకు వ్యతిరేకులగుదురని ఉంటుంది. మరి ఈ లోకంలో మనకి చాలామంది స్నేహితులు ఉంటారు, చుట్టాలు ఉంటారు, బంధువులు ఉంటారు. మరి వారు లోకంలో ఎన్నో కార్యాలు చేస్తారు. మరి వారు చేసేవన్నీ మనం వాటికి వ్యతిరేకంగా ఉంటాము. మరి ఈ రోజులో మనం చూస్తే ఈ ఓనీ ఫంక్షన్లు అని, ఆ ఫంక్షన్ అని, ఈ ఫంక్షన్ అని మన చుట్టాల ఉన్న వారే చేస్తారు. మరి వారు కూడా మనకి ప్రతి విషయాన్ని చెబుతూ ఉంటారు. మరి మీరు దానికి రారు, దీనికి రారు, మీరు ఒక్కనే దేవుని నమ్ముకున్నారా, మేము కూడా వెళ్తున్నాం, మేము క్రైస్తవులం కదా అని చెప్తారు. మరి పరిశుద్ధాత్మ పొందుకున్న వ్యక్తి వాళ్ళకి మనకి అదే తేడా చూపిస్తున్నాడని ఇక్కడ ప్రవక్త గారు సెలవిస్తున్నారు. హల్లెలూయా. మరి వాళ్ళతో మనకి ఏ సంబంధం లేదని ఇక్కడ వర్తమానం సెలవిస్తూ ఉన్నది. హల్లెలూయా. నీవు మరి యొక్క లోకం నుండి జన్మించిన వ్యక్తి వగుదువు. హల్లెలూయా. మరి మనం ఈ లోకం నుంచి జన్మించిన వారం కాదు, కానీ మనకు మరి యొక్క లోకం ఉంది. హల్లెలూయా. మరి ప్రతి ఒక్కరు యొక్క విషయాన్ని గమనిస్తున్నారని నేను అనుకుంటున్నాను. హల్లెలూయా. అలాగనే నీవు మరి యొక్క లోకము నుండి జన్మించిన వ్యక్తి వగుదువు, నీవు ఒక పరదేశిగా ఉందువు. ఆమేన్. హల్లెలూయా. నీవు 10 రెట్లు పరదేశిగా ఉండేదవని మన ప్రవక్త గారు సెలవిస్తున్నారు. నువ్వు ఎక్కడో దూరాన గల ఆఫ్రికా అడవుల్లోనికి వెళ్ళినా వేరుగానే కనిపించెదవు. పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చినప్పుడు నీవు వేరుగా ఉండెదవు. నువ్వంటే కేవలం ఆదివారం క్రైస్తవుడివే కాదు, కానీ ఆ పరిశుద్ధాత్మ ఎప్పుడైతే నిన్ను తాకిద్దో నువ్వు ఎక్కడున్నా ఆ విధంగానే ఉంటావు, నువ్వు బయటికి వెళ్ళినా ఆ విధంగానే ఉంటావు, మరి వేరే లోకానికి వెళ్ళినా కానీ ఆ విధంగానే ఉంటావు, ఆఫ్రికా అడవుల్లోకి వెళ్ళినా అదే విధంగా ఉంటావు. నువ్వు ఎంత మాత్రం కూడా ఆ యొక్క పరిశుద్ధాత్మను వదిలి ఉండలేవని మరి ప్రవక్త గారు మనకు సెలవిస్తున్నారు. అది ఒక సూచన, జనుల మధ్య అది ఒక గుర్తుగా ఉండును అని ప్రవక్త గారు సెలవిస్తున్నారు. హల్లెలూయా. మరి జనులు ఏమనుకున్నా ఏది చేసినా కానీ ఈ యొక్క పరిశుద్ధాత్మను పొందుకున్న వ్యక్తి తన స్థానమును ఎంత మాత్రము వదిలి మరి లోకానికంటే భిన్నంగా జీవిస్తాడని ప్రవక్త గారు మనతో సెలవిస్తున్నాడు. హల్లెలూయా. మరి అలాగనే ఈ యొక్క ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మను పొందుకున్నామని చెప్పి మనం కూడా లోకానికి వేరుగా జీవించుకుంటూ అలాగనే మరి దేవుడి మాటను పరిశుద్ధాత్మను పొందుకున్న వ్యక్తి ఆ యొక్క దేవుని నుండి వచ్చే ప్రతి మాటకు లోబడతాడు, దేవుని నుండి వచ్చే ప్రతి మాటను విశ్వసిస్తాడు. మరి ఇగో దేవుని యొక్క మాటను విశ్వసించకపోవటమే అవిశ్వాసం. మరి అవిశ్వాసం ద్వారా వచ్చేది మరణమై ఉన్నది. హల్లెలూయా. మరి యొక్క ఉదయకాల సమయంలో మనం అందరం కూడా యొక్క పరిశుద్ధాత్మను పొందుకుందాము. మరి పరిశుద్ధాత్మ పొందుకున్న ఏ వ్యక్తి కూడా ఈ లోకానికంటే భిన్నంగా జీవిస్తాడని మరి ప్రవక్త గారు సెలవిస్తున్నాడు. అలాగనే మరి మనం కూడా ప్రతి ఒక్కరం కూడా ఇంకా ఎవరైతే పరిశుద్ధాత్మను పొందుకోలేకున్నామో మరి యొక్క ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా యొక్క పరిశుద్ధాత్మను పొందుకొని దేవుని యొక్క దీవెనలు పొందుకోవాలని, దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించాలని, మరి నిశ్చయంగా నేను చెప్పిన యొక్క చిన్న వర్తమానం నిశ్చయంగా మీకు అందరికీ అర్థమవుతుందని నేను సెలవిచ్చుకుంటున్నాను. ఒకవేళ దయచేసి ఏమైనా పొరపాట్లు ఉన్నట్లయితే నిశ్చయంగా నాతో మీరు చెప్పండి. మరి నాకు తప్పిదాలు పొరపాట్లను సరి చేసుకోవడానికి ఇష్టపడుతున్నాను. హల్లెలూయా. దేవుడి యొక్క చిన్న మరి వర్తమానం దేవుడు దీవించును గాక.